రేపటి నుంచే రాజీవ్ యువ వికాసం దరఖాస్తుల స్వీకరణ. ఇక్కడ చూసినట్లయితే రాజీవ్ యువ వికాసం దరఖాస్తుల స్వీకరణ రేపటి నుంచి, అంటే టుడే, ఈ రోజు నుంచి అన్నమాట. రాజీవ్ యువ వికాసం పథకం దరఖాస్తుల ప్రక్రియ రేపు ప్రారంభం కానుంది. ఓబిఎంఎంఎస్ ఆన్లైన్ పోర్టల్ ఏప్రిల్ ఐదు వరకు అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీలతో పాటు మైనారిటీ నిరుద్యోగ యువతకు ప్రభుత్వం మూడు లక్షల వరకు స్వయం ఉపాధి రుణాలు మంజూరు చేయనుంది. సిక్స్టీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు రాయితీ ఇస్తారు. దాదాపు ఐదు లక్షల మందికి ఆరు వేల కోట్ల ఖర్చుతో ఈ రుణాలను అందించడం జరగనుందని ఈ వార్తను మనం చూస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఐదు లక్షల వరకు రుణాలు ఇస్తున్నారన్నమాట. అందుకొరకే నిరుద్యోగ యువత దీన్ని సహక సహకారం చేసుకోగలరు. ఇంకొక విషయం ఏంటంటే ఈ పదిహేడు తారీఖు నుంచి ఏప్రిల్ ఐదు వరకు లాస్ట్ డేట్, మర్చిపోకండి. అందరు అప్లై చేసుకోండి. Okay, thank you.